Hello believers, welcome to Believers Academy. So మనకు tet అతి తొందరలోనే ఉంది. కొన్ని రోజుల తర్వాత dsc కూడా నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి సో మనం tet dscకి సంబంధించి గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం. సో ఈరోజు గ్రాండ్ టెస్ట్లో భాగంగా మనకు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు గల టెక్స్ట్ బుక్ బేస్డ్గా కొన్ని సోషల్ కంటెంట్కి సంబంధించి ఇంపార్టెంట్ కంటెంట్ని గ్రాండ్ టెస్ట్లో ఇందులో కవర్ చేస్తున్నాం. వంద శాతం ఇందులోకి వెళ్ళి క్వశ్చన్స్ వచ్చే ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. సో ఈ గ్రాండ్ టెస్ట్లో అయితే చివరి వరకు చూడండి, దాదాపు వంద వరకు అయితే క్వశ్చన్స్ ఉంటాయి ఇందులో. సో ఎగ్జామ్ ముందు ఒకసారి చదువుకొని వెళ్తే ఈజీగా రివిజన్ అవుతుంది. ఎస్, క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎస్, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సరైనవి గుర్తించండి. భూమి మీద ఎత్తుని సముద్ర మట్టం నుంచి కొలుస్తారు. అన్ని ప్రాంతాల్లో సముద్ర మట్టం దాదాపు సమానంగా ఉంటుంది, ఎందుకంటే సముద్రాలన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉన్నాయి. సో ఇక్కడ మనకు రెండు కూడా కరెక్టే అవుతాయి. So B is correct. Next second, contour రేఖలకు సంబంధించి సరికానివి గుర్తించండి. సరికానివి క్వశ్చన్ కరెక్ట్ చదవాలి, సరికానివి అన్నాడు. సో స్టేట్మెంట్స్ చూస్తే ఈ రేఖల మధ్య దూరం భూస్వరూపంపై ఆధారపడి ఉంటుంది. ఈ రేఖలు ఒకదానికొకటి ఖండించుకుంటాయి. భూమి వాలు ఎత్తుగా ఉంటే కాంటూర్ రేఖలు దగ్గరగా ఉంటాయి, తక్కువ వాలు ఉంటే రేఖలు దూరంగా ఉంటాయి. సో ఆన్సర్ ఏంటి దీనిది అని అంటే ఓన్లీ ఫస్ట్ది థర్డ్ది మాత్రమే కరెక్ట్. ఫస్ట్ది థర్డ్ది మాత్రమే కరెక్ట్, సెకండ్ది రాంగ్. ఎందుకంటే ఇవి ఒకదానికొకటి ఖండించుకోవు, ఇక్కడ ఖండించుకుంటాయని ఉంది. So option B second wrong, మిగతాకి రెండు కరెక్ట్. థర్డ్, వివిధ రూపాలలో గాలిలోని తేమ భూమి మీద పడడాన్ని ఏమంటారు? సో ఏమంటారంటే అవపాతం అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్, అక్టోబర్ నవంబర్ నెలలో తెలంగాణలో తక్కువ వర్షపాతం సంభవించడానికి గల కారణమయ్యే పవనాలు ఏవి? ఏ పవనాలు మరి తక్కువ వర్షపాతం అంటే ఈశాన్య ఋతుపవనాలు. సో ఆన్సర్ ఏ అనేది కరెక్ట్. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గ్రాండ్ టెస్టు, అలాగే ఇంతకుముందు ఎవ్రీ క్లాస్ క్లాస్ వైజ్గా టెక్స్ట్ బుక్ బేస్గా కంటెంట్ అందించడం జరిగింది. దానికి రిలేటెడ్గా గ్రాండ్ టెస్ట్ కూడా అందించడం జరిగింది. ఇవన్నీ పీడిఎఫ్లు టైం ఎక్కువ లేదు కాబట్టి మీరు పొందితే వాటిని చదువుకొని ఇవి ప్రాక్టీస్ చేసుకొని వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయొచ్చు. ఒకసారి ఆ పీడిఎఫ్లు మనం చూద్దాం. ఎస్, ఇది మన ఛానల్ యూట్యూబ్లో మీకు ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇక్కడ కంటెంట్ అనేది ఎప్పుడైనా మనకు ఛానల్లో మీరు మెంబర్షిప్ తీసుకుంటే ప్రతి పీడిఎఫ్ అనేది ఇక్కడ కమ్యూనిటీలో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళంతా మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ కింద కనిపిస్తుంది thank you channel members అని. ఇక్కడ ప్రతిదీ కూడా మెంబర్షిప్ తీసుకున్న తర్వాత కమ్యూ కమ్యూనిటీలో లింక్స్ అనేవి ప్రతిదీ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది ప్రతి లింక్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎస్, ఈవిడ ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మెంబర్స్ ఓన్లీ. సో ఇక్కడ ఒకసారి ఒక పీడిఎఫ్ మనం గమనిస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ది ఈ విధంగా ఓపెన్ చేయొచ్చు. ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళకి పీడిఎఫ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇది చెక్ చేసుకోండి ఒకసారి, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మొత్తం అన్ని కంటెంట్ అనేది ఇందులో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటివరకు కవర్ చేసిన అన్ని కంటెంట్ కూడా ఇందులో లింక్స్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి పొందాలి అంటే ఇక్కడ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, పీడిఎఫ్ని జిరాక్స్ కూడా తీసుకోవచ్చు. ఇది టెన్త్ క్లాస్కి సంబంధించిన కంటెంట్. ఇక్కడ చూడండి, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసుకుంటే ఎస్, అలానే ఇది గ్రాండ్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఇందులో అప్లోడ్ చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. సో కంటెంట్ చదువుకొని ఆ తర్వాత ఇక్కడ గ్రాండ్ టెస్ట్లో మీరే గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్వశ్చన్ టు ఆన్సర్ మీరే చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని క్లాస్ థర్డ్ నుంచి టెన్త్ వరకు అన్ని క్లాస్ యొక్క కంటెంట్ ఈ విధంగా గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు అనేవి అప్లోడ్ చేయబడ్డాయి. సో ఖచ్చితంగా మీరు ఛానల్లో అయితే జాయిన్ అవుతే ఈ పీడిఎఫ్లు అన్నీ పొందొచ్చు. సో మరి ఏ విధంగా జాయిన్ అవ్వాలి అంటే, ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది. జాయిన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ విధంగా ఛానల్ మెంబర్స్ అయితే అవుతారు. మీరు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చాను, మెంబర్ ఎలా తీసుకోవాలనేది లింక్, ఆ లింక్ తోటి కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఈ విధంగా టోటల్ పీడిఎఫ్ ప్రీమియం అలాగే వన్ వన్ నైన్ తోటి ఇలా ఫిఫ్టీ నైన్ తోటి ప్యాక్స్ అనేవి ఉంటాయి. సో వీటితో జాయిన్ అవుతే ప్రతి పీడిఎఫ్ మీకు మెయిల్కి అయితే రావడం జరుగుతుంది. సో మెంబర్షిప్ అక్కడ ట్యాబ్లో నేను పోస్ట్ చేస్తాను, లింక్స్ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది monthly payment, monthly monthly cutting అనేది ఉంటుంది. దీనిని మళ్ళీ మీరు సెట్టింగ్స్లో పర్చేజెస్ అండ్ మెంబర్షిప్ అనే ఆప్షన్ ఉంటుంది, అందులో దీన్ని ఎప్పుడైనా క్యాన్సిల్ చేసేసుకోవచ్చు. సో వెంటనే జాయిన్ అవ్వండి. ఎగ్జామ్ ఉంది, ఇవి చదువుకొని వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ అయితే స్కోర్ అవుతుంది. ఎవరైతే సరిగా ఇప్పటివరకు ప్రిపేర్ కాలేరో ఇవి చదువుకొని వెళ్ళినా ఈజీగా స్కోర్ చేయొచ్చు. ఎస్, గ్రాండ్ టెస్ట్లోకి వెళ్దాం. సో నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, తూర్పు కోస్తాలో తుఫాను ఏ టైంలో వచ్చింది? సో ఇక్కడ మనకు నైన్టీన్ సెవెంటీ సెవెన్ నవంబర్ టైంలో. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ సరైనవి, వీరలాదేవి లేదా ఈర్లదేవి చెరువు సూర్యాపేట జిల్లా బేతవోలు గ్రామంలో ఉంది. నిర్మించింది కాకతీయ సామంతుడు బేతాల్ రెడ్డి. సో దీని ఆన్సరు రెండు కూడా కరెక్ట్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ జతపరచం అనేది ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ జలస్తరం, తరంగాలు, డెల్టాలు, దీనికి సంబంధించి ఏది సరైంది అని ఒకసారి చెక్ చేసుకుంటే మీరు, జలస్తరం అంటే భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొర, తరంగాలు అంటే సముద్ర ఉపరితలపు నీటి మట్టం యొక్క హెచ్చుతగ్గులు, డెల్టాలు అంటే నదులు సముద్రంలో కలిసే చోటు. సో ఇది. నెక్స్ట్ ఎయిత్, ఆంధ్రప్రదేశ్ తీర మైదానంలో వంశధార నది తీర ప్రాంతంలో గల గ్రామం ఏది? దీని గురించి మనకు ఒక చాప్టర్ ఉంటుంది సెవెంత్ క్లాస్లో, ఎస్ చూసుకోండి. Bhavanapadu is correct. Next పోటుపాట్లు, tides అంటే ఏంటి? Ninth question. So దీని ఆన్సర్ సముద్ర నీటి మట్టం లయబద్ధంగా పెరగడం లేదా తగ్గడం, దీనినే పోటుపాట్లు అంటారు. ఎస్, ఈ కంటెంట్ ఈ గ్రాండ్ టెస్ట్ని మీరే పీడిఎఫ్ లాగా పొందొచ్చు జాయిన్ అవుతే. దీనికి సంబంధించి కీ కూడా ఇదే పీడిఎఫ్లో ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. క్వశ్చన్కి ఆన్సర్ మీరే పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. లాస్ట్కు ఇందులోనే కీ లాస్ట్కు ఉంటుంది, అందులో ఆన్సర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో వెంటనే జాయిన్ అవ్వాలి. జతపరచండి చూడండి. యూరప్కి ఉత్తరాన, దక్షిణాన, తూర్పున, పడమరన ఏమేమి ఉన్నాయి అనేది ఇక్కడ జతపరచం రూపంలో ఇవ్వడం జరిగింది. సో దీని ఆన్సర్ చెక్ చేసుకుంటే ఇక్కడ చూడండి, ఏ is correct. యూరప్కి ఉత్తరాన చూసుకుంటే ఆర్కిటిక్ ఉంటుంది, దక్షిణాన వచ్చేసి మధ్యధర ఉంటుంది, తూర్పున వచ్చేసి యూరల్ పర్వతాలు ఉంటాయి, పడమరన వచ్చేసి అట్లాంటిక్ ఉంటుంది. సో చూసుకోండి ఇది ఒకసారి. నెక్స్ట్ లెవెన్, యూరప్లో సంవత్సరం పొడవునా మంచుతో ఉండే పర్వతాలు ఏమిటి? మంచుతో ఉండే పర్వతాలు ఆల్ప్స్ పర్వతాలు. అలాగే ట్వెల్వ్, కాస్పియస్ నల్ల సముద్రానికి మధ్య గల పర్వతాలు యూరప్లో ఏంటి మరి అంటే కో కాకనస్ పర్వతాలు. థర్టీన్, యూరప్లో ఏ నది అంతర్జాతీయ వ్యాపారానికి చాలా అనుకూలంగా ఉంటుంది అంటే రైన్ నది. కంటెంట్ పీడిఎఫ్లో దీనికి సంబంధించి డీటెయిల్డ్గా ఇంకా కంటెంట్ రాయడం జరిగింది. ఇది అందులోకి వెళ్ళి తీసుకున్న క్వశ్చన్సే, ఒకసారి కంటెంట్ పీడిఎఫ్ చదవండి, టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు.
ఫోర్టీన్ సరికానిది గుర్తించండి. క్వశ్చన్ చూడండి, సరికానిది అని అడగడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఫోర్టీన్ ఆన్సర్ వచ్చేసి మనకు ఏ, సెకండ్ ఇది రాంగ్. కోకనా బీచ్ అనేది దక్ష ఉత్తర అమెరికా కాదు, దక్షిణ అమెరికా ఉండాలి. సో ఇది రాంగ్ అవుతుంది. మిగతా మూడు కూడా మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫిఫ్టీన్, క్రింది వాటిలో ద్వీపకల్పం కానిది ఏది? ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఆన్సర్ వచ్చేసి ద్వీపకల్పం ఇందులో గ్రేట్ బ్రిటన్ ద్వీపకల్పం కాదు, అది ద్వీపం. నెక్స్ట్ సరైనవి స్టేట్మెంట్స్. యూరప్ మైదానాలలో ముఖ్య పంట బార్లీ. ద్రాక్ష సారాయి పోర్చుగల్, స్పెయిన్, ఇటలీ దేశాల్లో ఎక్కువగా చేస్తారు. బీట్ దుంపల నుంచి చక్కెరని తీయడం రష్యా, ఉక్రెయిన్, జర్మనీలో చేస్తారు. ఇందులో మరి సిక్స్టీన్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఓన్లీ సెకండ్ది, థర్డ్ది మాత్రమే కరెక్ట్, ఇవి రెండు మాత్రమే కరెక్ట్, ఇది రాంగ్. బార్లీ కాదు ఇక్కడ యూరప్ మైదానాల్లో ముఖ్య పంట గోధుమ, గోధుమ అనేది చెక్ చేసుకోండి. So sixteen C. Seventeen, నైరుతి ఐరోపా నుండి అమెరికా తూర్పు తీరానికి వీచే పవనాలు ఏమిటి? వ్యాపార పవనాలు is correct. Eighteen, ప్రపంచంలోనే బంగారం వజ్రాల అతిపెద్ద గనుల గల ఖండం. ఎయిటీన్ ఆఫ్రికా. నైలు నది ఒడ్డున గల నగరం ఏది? కైరో అనేది చూసుకోండి. నెక్స్ట్ ట్వంటీ, ఆఫ్రికాలోని అత్యంత ఎత్తైన పర్వతం కిలిమంజారో ఎక్కడ ఉంది ఆఫ్రికాలో? సో టాంజానియాలో ఉంటుంది. అలాగే ట్వంటీ వన్ మనకు పోర్చుగీస్ నావికుడు Vasco da Gama fourteen ninety ఎయిట్లో ఇండియాకు చేరుకున్నాడు. నెక్స్ట్ ఇక్కడ స్టేట్మెంట్స్ సరైనవి గుర్తించండి. నైలు నది విక్టోరియా సరస్సు నుంచి పుడుతుంది. ఈ నది సహారా ఎడారి గుండా ప్రవహిస్తుంది. ఈ నది మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. సో ట్వంటీ టూ ఆన్సర్ వచ్చేసి అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. నెక్స్ట్ ట్వంటీ త్రీ, తెలంగాణలో బుట్టలు అల్లి జీవించే తెగవారు ఎవరు? సో ఆన్సర్ ఎరుక తెగవారు. అలాగే ఎరుకల భాషలో వాడని భాష ఏది? ఏది వాడరు మరి ఎరుకల భాషలో వాడని భాష? మలయాళం. అలాగే సరైనవి గుర్తించండి. ఇందులో మూడు స్టేట్మెంట్లు. ఇక్కత్ టై అండ్ డై చీరలు యాదాద్రి పోచంపల్లి. భారత్లోనే మొదటి పేటెంట్ రైట్ లభించింది ఇక్కత్ టై అండ్ డై. నూలుకు ఒక ప్రత్యేక పద్ధతిలో రంగులు అద్దడం బందిని పోచంపల్లి. సో మరి ఇది అన్నీ కూడా కరెక్టే. ఒకటేసారి ఇందులో ఒకటే క్వశ్చన్లో పోచంపల్లి చీరల గురించి ఒక క్వశ్చన్ అయితే కవర్ అయిపోయింది, చూసుకోండి. ఇండివిజువల్గా కూడా అడగచ్చు. ట్వంటీ సిక్స్, దారాలు పైనుండి క్రిందకు నేయడం అంటే చాలాసార్లు చూసినాం మనం ఇది. ఆన్సర్ వచ్చేసి పడుగు. మరి ఎడమ నుంచి కుడికి నేయడం అనేది పేక, లెఫ్ట్ వాఫ్ అంటారు కదా, అట్లా చెక్ చేసుకోండి ఇంగ్లీష్లో. ట్వంటీ ఎయిట్, కంకర రాళ్లతో రోడ్డు నిర్మించే పద్ధతిని కనుగొన్నది ఎవరు? టెక్స్ట్ బుక్ బేస్డ్ క్వశ్చన్స్ అన్నీ చెక్ చేసుకోండి ఒకసారి కావాలంటే డౌట్ ఉంటే. నెక్స్ట్ జాన్ తాడన్ మెగ్డమ్ ఈయన కనిపెడతాడు. ఎస్, ఈయన దేశ్ ఎక్కడ ఎప్పుడు కనిపెడతాడంటే నైన్టీన్ ఫార్టీ ఆ టైంలో కనిపెడతాడు. So B is correct. Twenty nine, తెలంగాణలో గల ప్రధాన కాగితపు పరిశ్రమలు. సో ఇక్కడ మనకు ఐదు సిటీస్ ఇవ్వడం జరిగింది. సో మరి ఇందులో ఏది కరెక్ట్ అనుకుంటే ఫస్ట్ది, థర్డ్ది భద్రాచలం, సిర్పూర్ కాగజ్నగర్, ఇవి రెండు ప్రధానంగా ఉన్న కాగిత పరిశ్రమలు. కాగిత పరిశ్రమలో ఉపయోగించేవి ఏమిటి? Thirty question. So answer first, second, ఫోర్త్ది వెదురు, సుబాబుల్, యూకలిప్టస్ యూజ్ చేస్తారు, టేకు యూజ్ చేయరు. క్రింది వాటిలో కాగితం తయారు ఐదు దశలలో జరుగుతుంది. సరైన క్రమం ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ అడిగే క్వశ్చన్ ఇది.
ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో థర్టీ వన్ ఆన్సర్ మీరు చెక్ చేసుకుంటే ఏ is correct. ముక్కలు చేస్తారు, గుజ్జు తయారు చేస్తారు, గుజ్జుని పరుస్తారు, తర్వాత ఒత్తడం, ఆరబెట్టడం, చుట్టడం చేసి లాస్ట్కు కటింగ్, పేపర్ కటింగ్ అనేది జరుగుతుంది. A is correct. Thirty two, క్రింది వాటిలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది? ఎస్, స్టేట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకుంటే అన్నీ కూడా ఈ అన్ని రాష్ట్రాల గుండా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వెళ్తుంది. Karnataka, Tamil Nadu, A P, T G, M H, M P, U P అన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది. నెక్స్ట్, క్రింది వాటిలో సరైంది స్టేట్మెంట్స్. ఇరవై ఏడు వాహనాలతో రోడ్డు రవాణా వ్యవస్థని ప్రారంభించింది సెవెంత్ నిజాం. ఎస్. నెక్స్ట్, దీని పేరు డక్కన్ క్వీన్ ప్యాసింజర్ బస్, ఆ బస్సు పేరు. దీనిని పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రారంభించారు. సో ఆన్సర్ అన్నీ కూడా కరెక్టే. థర్టీ ఫోర్, పోచంపల్లి చీర నేయడం దశలు వరుస క్రమం గుర్తించండి. ఇంపార్టెంట్. ఆన్సర్ బి అనేది చెక్ చేసుకోండి. పట్టుదారం వడుకుతారు, దారం ఆసుపోస్తారు, రాట్నం మీద కండెలుగా చుట్టుతారు, రంగు అద్దుతారు, మగ్గం మీద ఎక్కిస్తారు. సో థర్టీ ఫోర్ అనేది బీగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ థర్టీ ఫైవ్, ఆఫ్రికా ఖండంలో పెద్ద సరస్సు. Thirty five answer Victoria. అలాగే సెవెంటీన్ ట్వంటీ ఫోర్లో హైదరాబాద్ రాష్ట్రంలో అసఫ్జాహీ వంశ పాలనని స్థాపించింది ఎవరు? Nizam ul Mulk. Thirty seven, Asaf Jahi వంశ పాలనలో మొదటి మరియు చివరి నిజాం ఎవరు? థర్టీ సెవెన్ ఆన్సర్ ఫస్ట్ వచ్చేసి చిన్కులిచ్ ఖాన్, చివరిది Mir Osman Ali Khan. Thirty seven B is correct. Next thirty eight, Salar Jung Nizam రాజులకు దివాన్గా ఉన్న సంవత్సరం ఏది? Eighteen fifty three to eighteen eighty three. అలాగే మూసీ నదికి వరదలు ఎప్పుడు వచ్చాయి? సో ఆన్సర్ నైన్టీన్ జీరో ఎయిట్లో వచ్చాయి. నెక్స్ట్ ఫార్టీ క్వశ్చన్, క్రింది వాటిలో మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో నిర్మించినవి ఏవి నిర్మించాడు? సో ఫార్టీ చూడండి, ఇక్కడ అసఫియా, విక్టోరియా స్మారక అనాథశాల, మహబూబియా బాలికల పాఠశాల. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా నిర్మించిండు. C correct. Forty one, Arcot నవాబు అయిన అన్వరుద్దీన్ ఖాన్ యొక్క పెద్ద సైన్యాన్ని ఒక చిన్న సైన్యం ఓడిస్తుంది. మరి ఆ సైన్యం ఏది? ఫ్రెంచ్ సైన్యం. ఎప్పుడు? Seventeen sixty two I think, seventeen sixty టూలో అయితే ఎస్ సెవెంటీన్ సిక్స్టీ టూలో. ఈ question last previous two thousand seventeen టీఆర్టీలో అడిగిండు. నెక్స్ట్ ఫార్టీ టూ, ఫ్రెంచ్ సైన్యం ఆర్కాట్ నవాబు సైన్యాన్ని ఓడించిన సంవత్సరం. ఎస్, ఇంతకుముందే చెప్పడం జరిగింది, సిక్స్టీ టూ కాదు seventeen sixty four. Yes. Next, భారత పశ్చిమ భాగంలో గోవాలో స్థావరం ఏర్పాటు చేసుకున్న విదేశీయులు ఎవరు? పోర్చుగీస్ వారు. ప్లాసీ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? సరైనవి గుర్తించండి. ఎస్, ఫార్టీ ఫోర్ చూసుకుంటే ఇక్కడ చూడండి, ప్లాసీ యుద్ధం సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో జరిగింది, సిరాజుద్దౌలా బ్రిటిష్ మధ్య జరిగింది. ఇందులో సిరాజుద్దౌలా గెలుపొందాడు. సో మరి ఇందులో చూసుకుంటే ఫస్ట్ సెకండ్ మాత్రమే కరెక్ట్, ఇది రాంగ్, ఎందుకంటే సిరాజుద్దౌలా గెలలేరు, బ్రిటిష్ వాళ్ళు గెలుస్తారు. ఫార్టీ ఫైవ్, సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు ఎక్కడ ప్రారంభమైంది? Forty five eighteen fifty seven మీరట్లో ప్రారంభమైంది. ఫార్టీ సిక్స్, సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్న రాజ కుటుంబీకులు ఎవరు? ఎవరు అంటే తాంతియా తోపే, నానాసాహెబ్, ఝాన్సీ లక్ష్మీబాయి, అవధ్ రాణి. బెంగాల్ నవాబు లేడు. So one two three four అనేది చెక్ చేసుకోండి. ఫార్టీ సెవెన్, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో సిపాయిలు ఢిల్లీలో తమ చక్రవర్తిగా ఎవరిని ప్రకటించుకున్నారు అంటే చివరి మొఘల్ పాలకుడు బహదూర్ షా జాఫర్ని ప్రకటించుకున్నారు.
ఫార్టీ ఎయిట్ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో హైదరాబాద్ రాష్ట్రంలో పోరాడింది. ఎస్, తుర్రేబాజ్ ఖాన్. నెక్స్ట్, ఎవరి మద్దతుతో తుర్రేబాజ్ ఖాన్ గోటీలోని బ్రిటిష్ రెసిడెన్సీ మీద దాడి చేసిండు? Forty nine. So answer Maulvi Alauddin సహాయంతో. ఫిఫ్టీ ఎయిత్ క్రింది వాటిలో సరైనవి స్టేట్మెంట్స్. హైదరాబాద్ రాజ్యాన్ని సుబాలుగా జిల్లాలుగా విభజించింది Salar Jung. City college, Deccan engineering college, Madrasa e Alia ఏర్పాటు చేసింది సాలార్జంగ్. సో మరి ఇందులో చెక్ చేసుకుంటే రెండు కూడా కరెక్టే. నెక్స్ట్ సరైనవి చూడండి. ఎగువ సభ శాసనమండలి, దిగువ సభ శాసనసభ. రాష్ట్ర శాసనసభ ప్రతి సంవత్సరం కనీసం రెండుసార్లు సమావేశం అవ్వాలి. ఈ సమావేశాల మధ్య గ్యాప్ ఆరు నెలలు మించరాదు. దీని ఆన్సర్ మరి రెండు కూడా కరెక్ట్ అవుతాయి. ఇవన్నీ ఆల్రెడీ కంటెంట్ పీడిఎఫ్లో నోట్స్ ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్ మొత్తం సెవెంత్ క్లాస్ కవర్ అయిపోయింది. ఆ కంటెంట్ ఒకసారి చదవండి. చదివిన తర్వాత ఈ గ్రాండ్ టెస్ట్ మీరే కండక్ట్ చేసుకోండి. కీ కూడా ఇందులోనే ఉంటుంది. సో ఇవన్నీ కావాలంటే వెంటనే ఛానల్లో జాయిన్ అవుతే పీడిఎఫ్లు అయితే మీకు దొరుకుతాయి. వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పటికే నా ఐదు వందల మందికి పైగా జాయిన్ అయ్యారు, పీడిఎఫ్లు పొందారు. మెయిన్గా పేపర్ టూ వాళ్ళకైతే చాలా important. Fifty two M L A M P స్థానాలు చూసుకుంటే ఎమ్మెల్యే వంద పంతొమ్మిది, ఎంపీ పదిహేడు, ఎమ్మెల్సీలు ఒక నలభై అయితే ఉంటాయి తెలంగాణలో. క్రింది వాటిలో ఎమ్మెల్యే అర్హతలు కానివి లేదా కానిది గుర్తించండి. ఫిఫ్టీ త్రీ సో మరి ఏది కాదు అని అంటే ఇరవై సంవత్సరాల లోపు ఉండాలి, ఇది కాదు. ఇరవై సంవత్సరాలు దాటి ఉండాలి, ఇది. ఇవి రెండైతే కరెక్ట్. శాసనసభకు అధ్యక్షుడిని ఎవరు ఎన్నుకుంటారు? స్పీకర్ని. ఫిఫ్టీ ఫోర్ సో ఎవరు ఎన్నుకుంటారు? శాసనసభ సభ్యులు. ఫిఫ్టీ ఫైవ్ సరైనవి స్టేట్మెంట్స్ చూసుకుంటే సభ ఆమోదం పొందకముందు చట్టాన్ని బిల్ అంటారు. ఉభయ సభల ఆమోదం పొంది గవర్నర్ ఆమోదం పొందితే చట్టం అవుతుంది. ఈ చట్టాన్ని శాసనసభ చేసిన శాసనం అని అంటారు. సో మరి అన్నీ కూడా కరెక్టే ఇందులో. ఇందులో సరైనవి తెలంగాణలో ఎమ్మెల్సీలు నలభై, ఐదు సంవత్సరాలకు ఎన్నుకుంటారు. భారత పౌరులై ఉండాలి, థర్టీ ఇయర్స్ నిండి ఉండాలి. సో మరి ఇందులో చూసుకుంటే ఓన్లీ ఫస్ట్ది థర్డ్ది మాత్రమే కరెక్ట్. ఇది బి అనేది సెకండ్ రాంగ్, ఇక్కడ సిక్స్ ఇయర్స్ ఉండాలి. Next POCSO act. POCSO act ఎప్పుడు చేశారు? Fifty seven. Fifty seven answer వచ్చేసి two thousand twelve. Next fifty eight. Yes, ఇది చాలా ఇంపార్టెంట్. క్రింది వాటిలో తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సరైంది చూడండి. First one by third quorum, పద్నాలుగు మందిని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. ఇంకో వన్ బై థర్డ్ పద్నాలుగు మందిని స్థానిక సంస్థల నుంచి ఎన్నుకుంటారు. వన్ బై ట్వెల్త్ పార్ట్ ముగ్గురిని ఉపాధ్యాయులు ఎమ్మెల్సీలు ఎన్నుకుంటారు. వన్ బై ట్వెల్వ్ ఇంకా ముగ్గురిని పట్టభద్రులు ఎన్నుకుంటారు. వన్ బై సిక్స్త్ సిక్స్ని ఆ గవర్నర్ నామినేట్ చేస్తాడు. సో మరి ఇందులో చూసుకుంటే ఫిఫ్టీ ఎయిట్ ప్రతిదీ కూడా కరెక్ట్ అవుతుంది, చూసుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. So next fifty nine fifty nine చూసుకుంటే భారత రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలలో ఎవరికి కార్యనిర్వాహక అధికారాలని కల్పించింది అంటే గవర్నర్కి. మండల స్థాయిలో భూ సంబంధిత రికార్డుల వివరాలకు బాధ్యత వహించేది ఎవరు? సిక్స్టీ ఎవరు మరి? తహసీల్దార్. సిక్స్టీ వన్ మధ్యాహ్న భోజన పథకం భారత్లో మొదట ఎక్కడ ఎప్పుడు ప్రారంభమైంది? సిక్స్టీ వన్ తమిళనాడులో టూ థౌజండ్ వన్లో. నెక్స్ట్ సిక్స్టీ టూ క్రింది వాటిలో అసంఘటిత రంగంకు చెందింది బీడీలు, పాపడాల తయారీ, ఎంబ్రాయిడరీ, కుటీర పరిశ్రమలు. సో చూసుకుంటే అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి.
క్రింది వాటిలో సరైనది చూడండి. సేవ సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్, ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అహ్మదాబాద్లో ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పూర్తి స్థాయి కార్మిక సంఘంగా మారింది. దీనికి ఇప్పుడు తొమ్మిది రాష్ట్రాల్లో పదమూడు పదమూడు లక్షల మంది సభ్యులైతే ఉన్నారు. సో ఇక్కడ మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్టే. ఎస్, ఇక్కడ జతపరచడం చూడండి. పోచమ్మ, మైసమ్మ, గంగమ్మ, ఎల్లమ్మ అని ఉంది. వాటికి సంబంధించి ప్రసిద్ధత ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరి దీని ఆన్సర్ చూసుకుంటే సిక్స్టీ ఫోర్ వచ్చేసి ఎస్ ఇక్కడ బి కరెక్ట్. ఎస్, పోచమ్మ చూడండి, పొలాలు ఆరోగ్యం కొరకు పూజించడం అనేది చూడొచ్చు. మైసమ్మ వచ్చేసి పశు సంపద, అలాగే గంగమ్మ వచ్చేసి నీటి దేవతగా, ఎల్లమ్మని గ్రామ పొలిమేరలో ఉండే దేవతగా కొలుస్తారు మన తెలంగాణలో. తెలంగాణలో గొర్రెలు ఆవులని పెంచేవారు పూజించే దేవత లేదా దేవతలు ఎవరు? సో సిక్స్టీ ఫైవ్ ఆన్సర్ చూసుకుంటే బీరప్ప కాటంరాజు. పంట కోత సమయంలో తెలంగాణ ప్రజలు పూజించేది పూజించేది సిక్స్టీ సిక్స్ పోతరాజు. సరైనవి చూడండి. సమ్మక్క సారక్క జాతర ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో జరుగుతుంది. టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. బెల్లంని బంగారంగా దేవతలకు సమర్పిస్తారు. దీని గురించి మొత్తం కూడా అందులో రాయడం జరిగింది. ఎస్, ఇక్కడ ఆన్సర్ అనేది ఫస్ట్ది థర్డ్ది మాత్రమే కరెక్ట్. ఇక్కడ రెండు సంవత్సరాలకు ఒకసారి నాలుగు రోజుల పాటు కాదు, మూడు రోజుల పాటు జరుగుతుంది. So answer one A is correct. Jahangir Peer Dargah ఎక్కడ ఉంది? సిక్స్టీ ఎయిట్ ఎక్కడ ఉంది? రంగారెడ్డిలో ఉంది, కొత్తూరులో. నెక్స్ట్, తెలంగాణలో బోనాల పండుగలో స్త్రీలు తలలపై పెట్టుకొని ఊరేగింపుగా కుండలను తీసుకెళ్తారు. దీనిని ఏమంటారు? ఏమంటారు మరి? ఘటం అంటారు, ఘటం. నెక్స్ట్ సెవెంటీ, ఏ గ్రంథంలో పల్నాటి వీరులు వరంగల్ మైలార దేవతల గురించి వర్ణనలు అయితే ఉన్నాయి? క్రీడాభిరామంలో ఉంటాయి. సెవెంటీ వన్, అద్వైత సిద్ధాంతం శంకరాచార్యులు, విశిష్టాద్వైత సిద్ధాంతం రామానుజులు. సో దీనికి సంబంధించి రెండు కూడా కరెక్ట్ అవుతాయి. సెవెంటీ టూ, క్రింది వాటిలో సూఫీలకు సంబంధించి సరైనది ఏదో అని క్వశ్చన్ అడిగినారు. సో మరి దీన్ని చూసుకుంటే ఏ is correct. జిక్ర్ అంటే ఇక్కడ చూడండి ధ్యానం, జిక్ర్ అంటే ధ్యానం, సామా అంటే పాడడం, రక్స్ అంటే నృత్యం చేయడం, సిల్సిలా అంటే సూఫీ గురువుల పరంపర. A is correct. Next, Qutub Minar మొదటి అంతస్తు ఏ సంవత్సరంలో నిర్మించారు? కుతుబుద్దీన్ ఐబక్ నిర్మిస్తాడు, ఇల్టుట్మిష్ పూర్తి చేస్తాడు లెవెన్ నైంటీ నైన్లో మొదటి అంతస్తు. కుతుబ్ మినార్లో మొదటి అంతస్తు నిర్మించింది, మిగతా అంతస్తులను కట్టించింది. సో ఎవరు మరి? ఇంతకుముందే చెప్పినాం, ఐబక్, ఇల్టుట్మిష్. కందరియ మహాదేవ శివాలయాన్ని నిర్మించింది చందేల రాజు దంగదేవుడు నిర్మిస్తాడు. సి. ట్రూ ఆర్చ్ విధానంలో నిర్మించిన మసీద్ seventy six answer B Quwwat al Islam మసీద్ ఢిల్లీలో ఉంది. హజ్ హౌజీ సుల్తాన్ రాజుగారి జలాశయం కట్టించింది ఎవరు? సెవెంటీ సెవెన్ ఇల్టుట్మిష్ కట్టిస్తాడు. నెక్స్ట్, అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంని నిర్మించింది ఎవరు అంటే హర్మిందర్ సాహెబ్. నెక్స్ట్, పదకొండు వేల చదరపడుగుల విస్తీర్ణంలో యాభై ఐదు అడుగుల ఎత్తులో గల నిర్మాణం సెవెంటీ నైన్ మహానవమి దిబ్బ. అష్టబీస్ట్ ఎనిమిది స్వర్గాలు అనేవి ఎవరి సమాధి? ఎయిటీ. ఎవరి సమాధి? హుమాయూన్ది. జోధాబాయి రాజమందిరం ఎక్కడ ఉంది? Eighty one. So answer Fatehpur సిక్రీలో ఉంది. ఎస్, ఇది టెక్స్ట్ బుక్ బేస్డ్గా ఈరోజు మనం ఈ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసాం. ఇది వరకు దాదాపు ఇంకొక పది గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ పీడిఎఫ్లు, కంటెంట్ పీడిఎఫ్లు, ఇంకా మిగతా సబ్జెక్టుల పీడిఎఫ్లు కావాలనేవారు నేను ఇంతకుముందు వీడియో ప్రారంభంలో చూపించిన విధంగా వెంటనే ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఈరోజు దాదాపు ఒక టాప్ ఫైవ్ హండ్రెడ్ తోటి గల గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది మెంబర్స్ కొరకు. వెంటనే మీరు జాయిన్ అవుతే ఆ పీడిఎఫ్లు అయితే పొందొచ్చు. సో వెంటనే ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. సో మంత్లీ పేమెంట్ కాబట్టి దీన్ని వెంటనే సెట్టింగ్స్లో పర్చేస్ అండ్ మెంబర్షిప్లో వెంటనే డిసేబుల్ చేసుకోవచ్చు. మీకు అవసరం లేని టైంలో మెంబర్షిప్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో వెంటనే ఛానల్లో జాయిన్ అవ్వండి, ఈ పీడిఎఫ్లన్నీ పొందండి. సో ఇది ఓన్లీ tet dsc కొరకు మాత్రమే కాదు, మిగతా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా పనికి వస్తుంది, హిస్టరీ సబ్జెక్ట్ కాబట్టి. సో ఒక్కసారి మంచిగా చదువుకోండి, మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం అయితే ఉండకపోవచ్చు. కంటెంట్ చదవండి, ఆ తర్వాత గ్రాండ్ టెస్ట్ అయితే మీరు అటెంప్ట్ చేయండి. So thank you. This is Kranthi Uppu, Believers Academy. Jai Hind.